Rani ki Vav. ప్రపంచంలో కొన్ని కట్టడాలు ఎలా నిర్మిస్తారో గానీ చాలా ఆశ్చర్యకరంగా కొత్త అనుభూతులకు గురి చేస్తూ చాలా వింతగా కనిపిస్తాయి. పైగా ఆ కాలంలో చాలా గొప్ప ఆర్కిటెక్చర్తో ఇప్పటి ఇంజనీర్లు సైతం ఆశ్చర్యపోయేలా చాలా పర్ఫెక్ట్గా కట్టడాలు ఉంటాయి. ఈ క్రమంలో గుజరాత్లోని పఠాన్ పట్టణంలో సరస్వతీ నది ఒడ్డున ఉన్న చారిత్రక 7 భూగర్భ అంతస్తుల బావి rani ki Vav కూడా అలాంటిదేనని చెప్పొచ్చు. ఈ బావికి యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల వరల్డ్ హెరిటేజ్ సైట్స్ జాబితాలో చోటు దక్కింది. నేడు rani ki Vav గుజరాత్లోని ప్రధాన పర్యాటక ఆకర్షణలు, చారిత్రక ప్రదేశాల్లో ఒకటి. ఖతార్లోని దోహాలో జరిగిన వరల్డ్ హెరిటేజ్ కమిటీ సమావేశంలో యునెస్కో ఈ బావిని ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలో చేర్చినట్లు ప్రకటించింది. ఒకే నిర్మాణం కింద భూగర్భ నీటి వనరులను వాడుకోవడంలో నాటి సాంకేతిక అభివృద్ధికి rani ki Vav అత్యద్భుత నిదర్శనంగా నిలిచిందని, భారత్లో నాటి ప్రత్యేక భూగర్భ నిర్మాణ కౌశలానికి, కళాత్మకతకు ఇది ఒక ఉదాహరణ అని ఈ సమావేశంలో యునెస్కో కొనియాడింది. 2018 జూలై 19న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన కొత్త 100 రూపాయల నోటుపై రాణికి వావ్ను మోతిఫ్గా ప్రచురించారు. ఇక దీని చరిత్ర చూస్తే 1022 నుండి 1063 మధ్యన రాణి ఉదయమతి ఈ బావిని కట్టించారు. సోలంకి రాజ్యాన్ని పాలించిన తన భర్త రాజు ఒకటో భీమ్దేవ్ గుర్తుగా ఈ బావిని నిర్మించారు. 900 ఏళ్లకు పైగా ఘన చరిత్ర ఉన్న ఈ బావి అప్పట్లో సరస్వతీ నదికి వచ్చిన వరదల వల్ల మట్టిలో కూరుకుపోయింది. మళ్లీ ఈ బావిని 1980లో భారత పురావస్తు శాఖ వారు గుర్తించి అది పాడవకుండా తగిన చర్యలు చేపట్టారు. ఈ బావి యొక్క ప్రత్యేకతలు చెప్పాలంటే మరు గుర్జార్ నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఈ స్మారకం తూర్పు ముఖంగా 12 ఎకరాల స్థలంలో విస్తరించి ఉంది. 209 అడుగుల పొడవు, 65 అడుగుల వెడల్పు, 88 అడుగుల లోతుతో చూడటానికి ఓ భూగర్భ కోటలా ఉంటుంది. రాతితో నిర్మించిన దీంట్లో ఎటు చూసినా స్తంభాలపై శిల్ప సంపద ఉట్టిపడుతుంది. rani ki Vav బావి నిర్మాణంలో శిల్పకళకు అత్యంత ప్రాధాన్యమిచ్చారు. ఈ శిల్పాల్లో విష్ణువు యొక్క దశావతారాలైన కల్కి, రామ, నరసింహ, వామన, వారాహి శిల్పాలు, మహిషాసురమర్దిని మాతా శిల్పాలు, నాగకన్య, యోగిని వంటి అందమైన స్త్రీల శిల్పాలు, సోలా శృంగారం అని పిలువబడే 16 రకాల శైలులుగా ఆకర్షణీయంగా కనిపించే అప్సర శిల్పాలు ఉన్నాయి. ఇందులో గంగాదేవి ఆలయం కూడా నిర్మించారు. ఈ బావి అడుగున ఓ సొరంగం ఉందని, అది 28 కిలోమీటర్ల పొడవు ఉండేదని, ఇప్పుడు మట్టితో నిండిందని చెప్తారు. ఇప్పుడు బావి అడుగున కొన్ని నీళ్లు మాత్రమే ఉన్నాయి. ఇక బావి చుట్టుపక్కల చాలా ఔషధ మొక్కలు, బావిలోని నీళ్లలో ఔషధ గుణాలు ఉన్నాయని, రోగాలను నయం చేస్తుందని నమ్ముతారు చుట్టుపక్కల ప్రాంతాల వారు. ప్రస్తుతం రోజు ఈ బావిని చూడటానికి వేలాది సంఖ్యలో దేశ విదేశీ పర్యాటకులు వస్తుంటారు.